దా ప్రభు.
వస్తా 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 వస్తా, అన్నీ వస్తారు. మీరు ఏం చెప్పకండి, అన్నీ చేసుకుంటా.
Rotary District three one six zero Governor అఫిల్ official visit సందర్భంగా ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎంకే రవీంద్ర గారికి, వారి సతీమణి శ్రీమతి వేదా గారికి, మా రోటరీ ప్రెసిడెంట్ గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారికి, సెక్రటరీ బాబా గారికి, పాస్ట్ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లైన గౌరవనీయులు మన ఎంవిఎన్ ప్రభు గారు, గౌరవనీయులు సాధు గోపాలకృష్ణ గారు, ఈ ఐ హాస్పిటల్ ఆ, ప్రెసిడెంట్ అయిన ఆ, కోట శివకుమార్ గారికి, సభ్యులు ఆ, మన నరసింహారావు గారు, తర్వాత నా తోటి రోటేరియన్స్ మల్లి గారు, అయూబ్ గారు, తర్వాత ఇక్కడికి వచ్చేసిన విలేకరుల మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా ఒక మెగా మెడికల్ క్యాంప్ను ఇక్కడ ప్రొద్దుటూరులో మన రోటరీ ఐ హాస్పిటల్ నందు ఆ, ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, చా- ముఖ్యంగా ఆ, గుండె సంబంధిత ఆ, డాక్టర్స్, తర్వాత ఫ్రీ టూడీ ఈకో, ఈసీజీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఈ ఆర్థోపెడిక్, తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టర్స్ కూడా ఏర్పాటు చేశాము. వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచిత మందులు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. సో ఇంత మంచిది మంచి కార్యక్రమానికి ఆ, అతిథులకు వచ్చిన మా ఎంకే రవీంద్ర గారిని ఆ, స్వాగతిస్తూ, ఆ, తర్వాత రోటరీ ఆ, ట్రస్ట్ ఆ, యొక్క సహకారంతో అతి తొందరలో ఒక ఆ, జనరల్ ఆ, హాస్పిటల్ కూడా రోటరీ తరఫున ఆ, ఏర్పాటు చేస్తున్నాము. అది పేదవారికి అందరికీ ఉచితంగా ఆ మందులు కానీ డాక్టర్ ఏర్పాట్లు కానీ చేస్తారు. ఆ భవిష్యత్తులో ఇంకొన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అందరు రొటేరియన్లు అందరం ఒక ఏకాభిప్రాయంతో ఉన్నాము. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన అందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.